ప్రజా వినతుల పరిష్కార వేదికకు వచ్చే వినతులను క్షేత్రస్థాయిలో పరిశీలన తర్వాతనే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధికారులకు తెలిపారు. ముఖ్యమంత్రి కార్యాలయం నుండి పీజీఆర్ఎస్ విశ్లేషణ నివేదిక అందిందని, వినతులకు తెలుగులోనే సమాధానాలు రాయాలని తెలిపారు. అధికారులకు, క్రింది స్థాయి సిబ్బందికి పీజీఆర్ఎస్ వినతుల ప్రాధాన్యత, ఎలా పరిష్కరించాలనే అంశాలపై శిక్షణ ఇవ్వాల్సి ఉంటుందని తెలిపారు. సోమవారం పీజీఆర్ఎస్లో కలెక్టర్ ప్రజల నుండి వినతులు స్వీకరించారు. అంతకుముందు అధికారులతో మాట్లాడుతూ జిల్లా వినతుల ఆడిట్ టీం వినతుల పరిష్కారంపై సమీక్షిస్తుందని, జిల్లాకు చెందిన తొంభై శాతం వినతులను పరిశీలించి అర్జీదారులతో మాట్లాడడం జరిగిందని తెలిపారు. కొంతమంది పరిశీలిస్తున్నామని, విచారణ చేస్తున్నామని, తనిఖీ చేస్తాం అనే రాతలు రాస్తున్నారని, వినతులను పరిష్కరించిన తర్వాతనే అర్జీదారునికి సమాధానం పంపాలని సూచించారు. ప్రతిరోజు లాగిన్ అయ్యి వినతులను చూడాలని, ఇంకా చూడనివి సైట్లో ఉండకూడదని, అలాగే రీఓపెన్ కేసులు కూడా ఉండకూడదని, వచ్చే సోమవారం నాటికి ఏ శాఖ వద్ద చూడకుండా పెండింగ్ ఉన్న రీఓపెన్ కేసులు ఉన్న చర్యలు తప్పవని తెలిపారు. భారీ వర్షాలకు దెబ్బతిన్న వరి పంట వివరాలను వెంటనే స్పందించాలని తెలిపారు. గత మూడు రోజులుగా జిల్లాలో కురిసిన భారీ వర్షాలకు దెబ్బతిన్న వరి పంట వివరాలను రెండు రోజుల్లో సమర్పించాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. కోతలు కోసి పొలాల్లో ఉన్న పంట ఎంత ఉంది, నూర్చిన ధాన్యం ఏమైనా ఉన్నాయా, గ్రామ మండల వ్యవసాయ అధికారులు, తహసీల్దార్లు పొలాలకు వెళ్లి పరిశీలించి నివేదిక ఇవ్వాలని తెలిపారు. కోతలు కాకుండా ఉన్న కుప్పలు పెట్టి ఉన్న ఎటువంటి నష్టం జరగదు, కావున వాటి వివరాలు అవసరం లేదని, నష్టం జరిగే వాటి వివరాలు మాత్రం ప్రతి గ్రామం నుండి రిపోర్టు చేయాలని తెలిపారు.